భాగోసి ధాతురాధిపత్యం జనిత్రం స్మృతం సప్తదశ స్తోమః. ఓం మిత్రస్య భాగోసి వరుణస్యాధిపత్యం దివో వృష. ఓం వసూనా భాగోసి రుద్రాణామాధిపత్యం చతుష్పాత్ స్మృతం చతుర్వింశ స్తోమః. ఓమాదిత్యానాం భాగోసి మరుతామాధిపత్యం గర్భాః స్మృతాః పంచవింశ స్తోమః. ఓమదిత్యై భాగోసి పూష్ణాధిపత్యమోజా స్మృతం త్రిణవస్తోమః. ఓం దేవస్య సవితుర్భాగోసి బృహస్పతేరాధిపత్యం సమీచీర్దిశः స్మృతాశ్చ చతుష్టోమం స్తోమః. ఓం యవానాం భాగోసి అయమానామాధిపత్యం ప్రజాః స్మృతాశ్చతుశ్చత్వారింశ స్తోమః. ఓం ఋభూణాం భాగోసి విశ్వేషాం దేవానాధిపత్యం భూతం స్మృతం త్రయస్త్రింశ స్తోమః. ఓం వసవస్త్వా छृन्दन्तु గాయత్రేణ ఛందసాంగిరస్వ. ఓం రుద్రాస్త్వా छृन्दन्तु త్రైష్టుభేన ఛందసాంగిరస్వ. ఓం ఆదిత్యాస్త్వా छृन्दन्तु జాగతేన ఛందసాంగిరస్వ. ఓం విశ్వే త్వా దేవా వైశ్వానరా ఆఛృందంత్వానుష్టుభేన ఛందసాంగిరస్వ. ఓం విష్ణోః క్రమోऽసి సపత్నః గాయత్రం ఛంద ఆరోహ పృథివీమనువిక్రమస్వ. ఓం విష్ణోః క్రమోऽస్యభిమాతిః త్రైష్టుభం ఛంద ఆరోహాంతరిక్షమనువిక్రమస్వ. ఓం విష్ణోః క్రమోऽస్యనాదీయతో హంతా జాగతం ఛంద ఆరోహ దివమనువిక్రమస్వ. ఓం విష్ణోః క్రమోషి శత్రుయతో హంతానుష్టుభం ఛంద ఆరోహ దిశోనువిక్రమస్వ. ఇప్పుడు పరమాన్నము శిష్టకృత ఆహుతి ఇస్తాము. శిష్టకృత ఆహుతి, ప్రాయశ్చిత్త ఆహుతి సమర్పిస్తాము.
చాలా మందిని చూశాను నేను, ఎందుకంటే వాళ్ళకి అది ఇష్టం ఉండదు. ఏదో కొద్దిగా చెంచాడు తింటారు, ఇష్టం ఉండదు, వండడం రాదు. అందుకే ఇష్టమైనవి మాత్రం బాగా వండుతారు. కానీ దేవతలకు ఇష్టమైంది పరమాన్నము, పాయసము, మధుర పదార్థాలే గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య పులిహోర, దద్దోజనం, గారెలు, బూరెలు అన్ని తీసుకెళ్లి దేవతలకు నివేదిస్తున్నారు. అది సరైన విధానం కాదు. దేవతలకు కేవలము మధుర పదార్థాలు అంటే బెల్లముతో చేసినవి, కెమికల్స్ లేని చక్కెరతో చేసినవి మాత్రమే సమర్పించాలి. చాలా మంది కెమికల్తో వేసిన చక్కెర, చక్కెరతో చేసిన వేస్తారు. ఇక్కడ మనం చక్కెర వేయలేదు. ఇది మరి బూరా చక్కెర అంటారు. ఇది కెమికల్స్ లేనటువంటిది.
ఇప్పినా వాళ్ళ దగ్గర తీసుకుపోయినా.
ఆ, తేనె కూడా మనం సమర్పిద్దాం. మధు, మధుమాసం.
డొప్పలు పెడతా, డొప్పలు పెడదాం. పైన డొప్పలు పెడదాం. డొప్పలు.